హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయతో పులిహోరని చాలా చాలా రుచిగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలామంది ఇంట్లో nimmakaya pulihora కానీ లేదా chintapandu pulihora కానీ చేసుకుంటూ ఉంటారు కదండి. కానీ ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మామిడికాయలు ఎక్కడ పడితే అక్కడ, అంటే మార్కెట్లో ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉంటాయి కదా. చక్కగా తెచ్చేసుకుని హ్యాపీగా ఇలా మామిడికాయతో పులిహోర ఒకసారి అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే chintapandu pulihora కన్నా ఈ మామిడికాయ పులిహోర చాలా బాగుంటుందన్నమాట. ఇక నేను మార్కెట్కి వెళ్ళి రెండు అయితే ఇక్కడ మామిడికాయలు తెచ్చాను. సో ఇప్పుడు వీటిని శుభ్రంగా నీట్గా వాష్ చేసి ఆ తర్వాత దీన్ని ఒక క్లాత్ తోటి తుడిచేసేయాలి. దాని తర్వాత ఇక్కడ నేను తురుముకునే దాన్ని పెట్టి ఇలా మామిడికాయని తురిమి ఒక గిన్నెలోకి అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత మరొక బౌల్లోనికి ఇందులోనికి రెండు గ్లాసుల దాకా రైస్ తీసుకుని ఇది నీట్గా వాష్ చేసి రెండు మూడు సార్లు, ఆ తర్వాత రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల వాటర్ తీసుకున్నాను. రైసు ఎప్పుడైనా సరే పొడి పొడిలాడుతూ ఉడకాలి అంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసినట్లయితే రైస్ చక్కగా పొడి పొడిలాడుతూ ఉడుకుతుంది. ఇది ఒక గ్యాస్ మీద పెట్టేసుకుని ఆ తర్వాత మరొక స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకుని అందులోనికి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ల దాకా వేరుశనగ గుళ్ళు, ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక వన్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఈ విధంగా చక్కగా వేసుకుని స్టవ్ని సిమ్లో అడ్జస్ట్ చేసుకుని నిదానంగా ఇలా మంచి కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఇలా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి, త్వరగానే ఫ్రై అయిపోతుంది కాబట్టి. సో ఇదంతా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి రెండు మూడు రెడ్ మిర్చిని అయితే ఇలా విరిచి వేసుకోవాలి. ఇవి కూడా చక్కగా ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇవి నిదానంగా ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోనికి తురిమి పెట్టుకున్న మామిడి ముక్కలు తురుముని ఆల్రెడీ నేను తురిమి పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ చూపించే గిన్నెతోటి ఒక అరకప్పు దాకా అయ్యింది. ఇలా తురుముకుని వేసుకోవచ్చు, లేదా మిక్సీలో పట్టుకునైనా వేసుకోవచ్చు. అలా మిక్సీలో పట్టే కన్నా ఇలా తురిమి వేసుకుంటే పులిహోర అనేది టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో ఇదంతా పచ్చివాసన పోయేలాగా ఇలానే కలుపుకోవాలి. ఆ తర్వాత ఇది పచ్చివాసన పోయినాక కలుపుకున్న తర్వాత ఇందులోనికి రెండు కరివేపాకు రెమ్మల్ని ఇందులోకి వేసుకుని ఇది కూడా చిటపట్లాడేంత వరకు ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చిని అయితే ఒకటి నిలువున కట్ చేసుకుని ఈ విధంగా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పులిహోర చేసినప్పుడు నిలువున కట్ చేసుకుని పచ్చిమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇదంతా ఇది కూడా ఫ్రై చేసేసేయాలి. ఆ తర్వాత ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి రుచికి సరిపడా సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి. బట్ సరిపోకపోతే ఫైనల్గా కూడా ఒకసారి టేస్ట్ చేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసి ఇదంతా పట్టేలాగా ఒకసారి ఇదంతా కలిపేసుకోండి.
సో ఇదంతా దగ్గర పడి ఇదంతా మొత్తం ఈక్వల్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆ తర్వాత ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి ఒక పించ్ ఆఫ్ ఇంగువనైతే యాడ్ చేసుకోవాలి. అంటే ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఉడికించుకున్న రైస్ని ఇందులోనికైతే యాడ్ చేసుకుంటున్నాను. రైస్ చూసారు కదా ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇది రైస్ కూడా నేను నార్మల్ రైసే కలిపానండి. సో ఇప్పుడైతే నేను ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చి మామిడికాయ తురుమునైతే ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకోవటం వల్ల పులిహోర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చక్కగా ఈ విధంగా రైస్లోకి వేసుకుని ఈక్వల్గా కలిసిపోయేలాగా ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి సాల్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేయండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. సరిపోకపోతే మీకు కనుక ఒకసారి సాల్ట్ వేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి కలిసిపోతుంది. బట్ చక్కగా ఈ విధంగా మామిడికాయ పులిహోరని ప్రిపేర్ చేసుకుని తిన్నారంటే చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్లీగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి రుచి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతూ ఉంటాయి. So thank you for watching. Have a nice day.